వాళ్ళండి, అందరూ ఎలా ఉన్నారు? I'm Renuka. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్, మీ వ్యక్తి మీకు ప్రీ ప్లానెడ్గా బ్రేకప్ చెప్పబోతున్నారట, నిజమేనా? చూడండి, మీకు ఎనర్జీస్ ఎలా వస్తే అలాగే ప్రజెంటేషన్ అయితే ఇవ్వడం అనేది జరుగుతుంది. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన ఉన్న కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అయితే జరుగుతుందండి. నేను వీటిని ఇలా స్ప్రెడ్ చేస్తున్నాను. వీటిలో నుంచి 10 ఎనర్జీస్ అయితే తీసి రీడింగ్ ఇవ్వడం అనేది జరుగుతుంది. ఫస్ట్ వన్ వచ్చేసి 7 ఆఫ్ వ్యాండ్స్ ఎనర్జీ వచ్చిందండి. సెకండ్ వన్ వచ్చేసి the devil card వచ్చింది. థర్డ్ వన్ వచ్చేసి the hanged man వచ్చేసింది. ఫోర్త్ వన్ వచ్చేసి 9 ఆఫ్ కప్స్ ఎనర్జీ వచ్చింది. ఫిఫ్త్ వన్ వచ్చేసి the emperor వచ్చేసిందండి. సిక్స్త్ వన్ వచ్చేసి the star card అయితే వచ్చింది. ఎయిత్ వన్ వచ్చేసి 4 ఆఫ్ పెంటికల్ ఎనర్జీ వచ్చింది. ఎయిత్ వన్ వచ్చేసి 2 ఆఫ్ సోర్డ్స్ ఎనర్జీ వచ్చింది. నైన్త్ది వచ్చేసి పేజ్ ఆఫ్ సోర్డ్స్ ఎనర్జీ వచ్చిందండి. 10thది వచ్చేసి the moon card అయితే రావడం అయితే జరిగింది. తన ప్లాన్ అయితే వేస్తూ ఉన్నారండి. ఎందుకు అనంటే తను మీతోటి ఉండే లైఫ్ అంత హ్యాపీ లైఫ్గా తను అనుకోవడం లేదు, బర్డెన్ లైఫ్గా అనుకుంటున్నాడు. బాటమ్ ఆఫ్ the deck కూడా 10 ఆఫ్ వ్యాండ్స్ ఎనర్జీ వచ్చింది. చాలా బర్డెన్స్ అనేటివి ఫేస్ చేయాల్సి వస్తుంది. మీ వల్ల హ్యాపీనెస్ ఉండదు, గ్రోత్ ఉండదు, మీ వల్ల ఎలాంటి ఫ్యూచర్ ప్లానింగ్స్ కూడా తను చేయలేకపోతున్నాను అనే విధంగా మీ వ్యక్తి ఆలోచిస్తున్నారు. అంటే ఆ వ్యక్తి మీకు ఎలాంటిదైనా ఘాతకం పాల్పడవచ్చు. అంటే తను ఒక కోర్టు వైజ్ అయినా, లేదంటే తను మీకు ప్రాణాలతోటి మీరు ఉన్నా కాడి మీవన్నీ లాగేసుకొని కూడా మిమ్మల్ని ఇబ్బందులు పెడుతూ కూడా మీకేవి రానివ్వకుండా మ్యారేజ్ బంధం అయితే, అదే లవర్స్ అనుకోండి, మీకు తను బ్రేకప్ చెప్పి మీతోటి ఉన్న వాళ్ళే దగ్గరగా ఉన్న వాళ్ళతోటి తను అటాచ్మెంట్ అయి ఉండి వాళ్ళతోటి హ్యాపీగా తను ఉండొచ్చు, కానీ మీరు ఇంకొకరితోటి ఉండొద్దు అనే విధంగా తనైతే ప్లాన్ అయితే చేస్తున్నారు. అవసరమైతే మీ వ్యక్తి మీరు ఇలా నది దాటుతూ ఉంటే వెనకాలగా వచ్చి కూడా దీంట్లో నెట్టేసే టైప్ అండి. చూడండి, ఇలా అంటే ఇప్పుడు తను దాటాలని అనుకుంటున్నారు, దానికి మీరు అడ్డుగా ఉంటున్నారు కాబట్టి మిమ్మల్ని అవసరమైతే ఈ నదిలో తోసేస్తారు ఆ వ్యక్తి. అలాంటి మనస్థితి ఉన్న పర్సన్ మీకు బ్రేకప్ చెప్పాలనే చూస్తూ ఉన్నారు. డెవిల్ కార్డ్ వచ్చింది. తను ఆల్రెడీ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్నారు. తనకి వాళ్ళు ఎంత చెప్తే అంత అనమాట. అంటే మీరు కానీ మీ మాటలు కానీ తనకి ఎలా అనిపిస్తాయి అంటే అది అంటే ఇప్పుడు ఒక పాప్ మ్యూజిక్ వినే వాళ్ళకి తీసుకొచ్చి రామాయణ మహాభారతాలు వినబెడితే ఎలా ఉంటుంది? వాళ్ళకి నచ్చదు. వాళ్ళకి ఏంటంటే డీజే సాంగ్స్ ఇష్టపడే వాళ్ళకి అలాంటివి చెప్పడం వేస్ట్. మీ వ్యక్తికి కూడా అంతే. మీ యొక్క వాల్యూ అనేది తనకి పూర్తిగా అర్థం కావడం లేదు. తను ఇప్పుడు ఎలా అంటే హ్యాంగ్డ్ మ్యాన్ సిచ్యువేషన్లో ఉన్నారు. అంటే మిమ్మల్ని 100% తను అనుకున్న వేళలో చేయగలుగుతానా లేనా అనే విధంగా తనైతే థింకింగ్ అయితే చేస్తూ ఉన్నారు. చేసే ఆలోచనలు అయితే తనకి ఎక్కువగా ఉన్నాయండి. మీ వ్యక్తి మీకు ద్రోహం చేయాలని చూస్తూ ఉన్నారు. చీట్ చేయాలనే మైండ్ సెట్ తోటే మీ వ్యక్తి అయితే ఉన్నారండి. అంటే మీ గురించి కానీ మీ ఎమోషన్స్ గురించి కానీ తనకి ఏమాత్రం పట్టింపులు అనేటివి లేవు. నైన్ ఆఫ్ కప్స్ ఎనర్జీ వచ్చింది. అంటే ఇప్పుడు మీరు సెలబ్రేషన్ మోడ్లో ఉన్నారు. తన నుంచి లీవ్ అయిపోయిన తర్వాత హ్యాపీగా, అందంగా, బ్రైట్గా, స్మార్ట్గా ఉన్నారు. అంటే ఒక జలకన్య వాటర్లో ఉంటే తనకి ఎలాంటి లోటు అనేది ఉండదు సముద్ర గర్భంలో. మీరిప్పుడు మీరు ఎక్కడ ఉన్నారో తెలియదు. తను వదిలిపెట్టింది కూడా మీకైతే ఒక అవకాశంగా మారింది. అంటే మిమ్మల్ని మీరు ఇంప్రూవ్ చేసుకోవడానికి, మీ యొక్క గ్రోత్, మీ యొక్క స్టెబిలిటీ అనేది చూపెట్టడానికి మీరు ఒక యూనిక్ పర్సన్ లాగా తనకి కనబడుతూ ఉన్నారు. ఇది కూడా తను ఏంటంటే ఓర్చుకోలేకపోతున్నారు. ఎంపరర్ వచ్చింది, చాలా పొగరుగా ఉన్నారు, ఒక రాక్షసుడి లాగా ఉన్నారు మీ వ్యక్తి. ఏం చేస్తే బాగుంటుంది? ఇక్కడేమో డెవిల్ కార్డ్ వచ్చింది, ఇక్కడేమో ఎంపరర్ వచ్చింది. చాలా క్రూయల్గా ఉన్నారు. తను అనుకున్నది అవుతుందా లేదా అనేసి. ఎందుకు అనంటే మీ వ్యక్తికి ఇప్పుడు మీరు ఒక స్టార్ లాగా కనబడుతున్నారు. అంటే మిమ్మల్ని ఇతరులు పొగుడుతూ ఉన్నారనమాట. అంటే మీరు తనలాగా అదర్ పర్సన్ తోటి లివింగ్లో లేరు, మీరు కష్టమే పడ్డారో, ఏ ఎండకున్నారో, ఏ గొడుగుకున్నారో, ఏ చెట్టుకున్నారో, ఏ పొట్టకున్నారో తెలియదు. కానీ మీ యొక్క పోషణ అనేది మీరు చేసుకుంటూ మీరు ఒక స్టార్ లాగా అయితే తనకి కనబడుతూ ఉన్నారు. ఇది తను ఓర్చుకోలేకపోతూ ఉన్నారనమాట. ఫోర్ ఆఫ్ పెంటికల్ ఎనర్జీ వచ్చింది. అంటే మీకు మీ వ్యక్తి డబ్బు విషయంలో ఆలోచిస్తున్నారు. అంటే మిమ్మల్ని ఏదైనా చేసినా కూడా తనకి మీ వెనకాల ఉండే ఆస్తులు కూడా తనకి అవుతాయా లేవా అనే థింకింగ్ అనేది తనలో ఉంది. అంటే తనకి అన్నీ కూడా కష్టపడకుండా రావాలన్నమాట. ఇలాంటి మైండ్ సెట్ తోటి మీ యొక్క వ్యక్తి అయితే ఉన్నారు. టూ ఆఫ్ సోర్స్ ఎనర్జీ, ఇక్కడ హ్యాంగ్డ్ మ్యాన్ వచ్చింది, ఇక్కడ టూ ఆఫ్ సోర్స్ ఎనర్జీ వచ్చింది. అంటే తను చీకట్లో వేసే బాణం అనేది మీకు తగులుతుందా లేదా, కళ్ళకి గంతలు కట్టుకొని బాణం అనేది వేస్తూ ఉన్నారనమాట. అది మీకు తగులుతుందా అంటే ఇప్పుడు తను కూడా ఒక జంక్షన్లో ఉండి చూస్తున్నారనమాట. ఏం చేస్తే ఏమవుతుందో తనకి కూడా తెలియదు. ఇలాంటి ఇంటెన్షన్స్ తోటి మీ వ్యక్తి కూడా ఉన్నారు. ఏం చేస్తే ఏం జరుగుతుందో, ఫర్దర్గా తన ఫ్యూచర్ ఎలా ఉంటుంది, తన యొక్క మనస్థితి ఎలా ఉంటుంది, తన ఫైనాన్షియల్ అన్నీ ఆలోచించుకుంటున్నారు. బట్ మీ పైన బాణాలు వేయడానికి సిద్ధంగా ఉన్నారు. అంటే యుద్ధం చేయడానికి రెడీలా ఉన్నారు.
మీతోటి. కానీ మీరు ఏంటంటే తన యొక్క మైండ్ సెట్ అనేది అర్థమైనలాగా, తనని చదివేసినలాగా మీరు కొంత తనని పట్టించుకోవడం లేదు. మీరు షో చేస్తున్నారు వ్యూవర్స్ తనని పట్టించుకున్నట్టుగా, బట్ రియల్గా మీరు తనని పట్టించుకోవట్లే. మీ లైఫ్లో మీరు ఉంటున్నారు. తను ఎక్కడైతే ఉంటున్నారో తన లైఫ్లో వాళ్ళు గొడవ పెడుతున్నారనమాట. అంటే మీ పైన యుద్ధం చేయట్లేదు, మిమ్మల్ని ఏం చేయట్లేదు, మిమ్మల్ని ఎందుకు అలా వదిలేస్తూ ఉన్నారు, వదిలేస్తే వాళ్ళ యొక్క పరిస్థితి ఏంటి ఫర్దర్గా అనే దానిపైన వాళ్ళు చాలా థింకింగ్ అయితే చేస్తూ ఉన్నారు. మిమ్మల్ని ఏదో ఒకటి చేసే వరకు తన పక్కన ఉన్న వాళ్ళకి నిద్ర పట్టదు అనే విధంగా వాళ్ళైతే ఉన్నారండి. చాలా హార్డ్ మైండ్ తోటి అయితే ఉన్నారు వాళ్ళు. మీ యొక్క చెడు అనేది వాళ్ళు కోరుకుంటూ ఉన్నారు. మీ లైఫ్లో మీరు హ్యాపీగా ఉన్నారు. ఇక్కడ చూడబోతే నైన్ ఆఫ్ కప్స్ ఎనర్జీ వచ్చింది, ఇక్కడేమో స్టార్ కార్డ్ వచ్చింది. అంటే మీరు చాలా అంటే సముద్ర గర్భంలో కానీ తల్లి గర్భంలో ఉన్నప్పుడు కానీ శిశువుకు ఎలాంటి లోటు అనేది ఉండదన్నమాట. అలాంటి లైఫ్ మీరు లీడ్ చేస్తూ ఉన్నారు. మీ హ్యాపీనెస్ అనేది వారు తట్టుకోలేకపోతూ ఉన్నారు. ఇలాంటి మైండ్ సెట్ తోటి మీ వ్యక్తి అయితే ఉన్నారు. తను మీకు బ్రేకప్ కూడా చెప్పాలని చూస్తూ ఉన్నారు. అంటే అవకాశం కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. చెప్తారా చెప్పరా అని అంటే డైలమాలా ఇంకా ఉన్నారు. 100% ఒక కన్క్లూజన్కి వచ్చారు. అంటే టైం దొరికితే ఖచ్చితంగా బాణాలు వేయడానికి సిద్ధంగా ఉన్నారు. అవకాశం కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. మీకు బ్రేకప్ అనేది చెప్పడానికే ప్రీ ప్లానెడ్గా ఉన్నారు. మిమ్మల్ని ఏం చేయడానికి కూడా మీ వ్యక్తి అయితే వెనకాడరు. టేక్ కేర్ అండి. ఇలాంటి మైండ్ సెట్ తోటి ఉన్నారు. వాళ్ళ పక్కన ఉన్న వాళ్ళు అంటే ఫ్రెండ్స్, ఫ్యామిలీ ఎవరైనా కూడా మ్యారీడ్ పర్సన్స్కి అయితే ఫ్యామిలీ తన యొక్క లైఫ్లో ఉన్న romantic third party, devilish nature ఉన్న పర్సన్ తను అడుగుతుందన్నమాట, ఏంటి ఇప్పటిదాకా ఏం చేస్తున్నావు, మరి what is my situation అని తను అడుగుతుందన్నమాట. తను అడిగేసరికి మీ పర్సన్ కమిట్మెంట్ అనేది ఇవ్వలేక హ్యాంగ్డ్ మ్యాన్ సిచ్యువేషన్లో ఉన్నారు. ఇలా వేలాడుతూ ఉన్నారనమాట. హెడ్ ఇట్లా డౌన్లో పెట్టేసి కాళ్ళు అన్నిటి పైన పెట్టేసుకొని ఏం చేయాలో అర్థం కాక ఇలాంటి సిచ్యువేషన్లో మీ వ్యక్తి ప్రజెంట్ అయితే ఉన్నారు. తన ఫ్యామిలీ అయినా వాళ్ళైనా మీకైతే ఎక్కువగా నెగిటివ్ చేయాలని చూస్తూ ఉన్నారు. మీరైతే అలర్ట్గా ఉండండి వ్యూవర్స్. మీ యొక్క డేటా, మీ వ్యక్తి యొక్క డేటా బర్త్లు వచ్చేసి 31 అండి. 31, 14, 28, 20, 8, 4, 3, 27, 11, 17, 18, 22, 29, 5, 30, 6.
మీ పర్సన్ యొక్క రాశులు వచ్చేసి ఇక్కడ మిథున, తుల, కుంభరాశి వాళ్ళు ఉన్నారండి. అలాగే నైన్ ఆఫ్ కప్స్ వచ్చింది. కర్కాటక, వృశ్చిక, మీనరాశి వాళ్ళు వ్యూవర్స్ ఉన్నారు. నా వృచ్చిక, కర్కాటక, వృచ్చిక, మీనరాశి వాళ్ళు వ్యూవర్స్ ఉన్నారు. అలాగే ఇంకా పెంటికల్ ఎనర్జీ వచ్చేసింది కదా మీ పర్సన్ ఇవి ఉన్న ఇంకా వృషభ, కన్య, మకర రాశి వాళ్ళు అయితే ఉన్నారు. అలాగే వ్యాన్స్ మేష, సింహ, ధనస్సు రాశి ఏమో మీ వ్యక్తి యొక్క రాశులు, వ్యూవర్స్ ఏమో కర్కాటక, వృచ్చిక, మీన రాశులు అండి. అలాగే మీ పర్సన్ ఇంకా మిథున, తుల, కుంభరాశులు కూడా ఉన్నాయి. వారి యొక్క లెటర్స్, నేమ్లోని ఫస్ట్ లెటర్ మీ వ్యక్తివి G letter, N letter, M letter, Z letter, H letter, X letter, U letter, L letter, C letter, Q letter, F letter, ఇవి రావడం అయితే జరిగింది. మీకు ఇప్పుడు నేను చెప్పిన పాయింట్స్ ఒక 30 to 40 వరకు రెజినేట్ అయినా మీరు రిసీవ్ అయితే చేసుకోవచ్చు. పాజిటివిటీని అయితే క్లైమ్ చేసుకోండి. మీ వ్యక్తి యొక్క రాశులు కానీ మీ యొక్క రాశులు, డేట్ ఆఫ్ బర్త్లు ఏవేవి ఉన్నాయో కామెంట్లో పెట్టండి. Thank you for watch. Next వీడియోలో కలుసుకుందాం. బై, సీ you అండి.